నమస్తే, నేను Santosh. Welcome to Focus. Srisailam project భద్రతకు ముప్పు ముంచుకొస్తోందా? ఈ ప్రశ్నకు అవుననే సమాధానం వినిపిస్తోంది. ప్లంజ్ పూల్ గొయ్యిపై ఆందోళన వ్యక్తమవుతోంది. మరోవైపు ప్రాజెక్టు నిర్వహణ విషయంలోనూ నిర్లక్ష్యం వహిస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక పాతబడిపోయిన డ్యామ్ గేట్లను మార్చాలని సూచిస్తున్నారు నిపుణులు. శ్రీశైలం ప్రాజెక్ట్ తాజా పరిస్థితిపై స్పెషల్ రిపోర్ట్.
రాష్ట్రాల ఉమ్మడి ప్రాజెక్ట్ శ్రీశైలం తీవ్ర నిర్లక్ష్యానికి గురవుతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. రెండు రాష్ట్రాలకు ఎంతో ముఖ్యమైన ప్రాజెక్ట్ నిర్వహణకు అరకొర నిధులు కేటాయిస్తున్నాయి. ఇక సిబ్బంది కొరత వల్ల శ్రీశైలం జలాశయం నిర్వహణ తూతూ మంత్రంగా సాగుతోంది. 1963లో శ్రీశైలం జలాశయానికి శంకుస్థాపన జరిగింది. అప్పటి ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి పట్టుబట్టి ఈ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టారు. 825 కోట్ల రూపాయల వ్యయంతో ప్రాజెక్టు నిర్మించారు. 1978లో నిర్మాణం పూర్తయింది. 25 లక్షల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు, వేలాది గ్రామాలకు మంచినీరు అందిస్తోంది శ్రీశైలం ప్రాజెక్ట్. ప్రతి ఏడాది తెలుగు రాష్ట్రాలకు 7,000 కోట్ల రూపాయలు విలువ చేసే విద్యుత్తును ఉత్పత్తి చేస్తోంది. శ్రీశైలం ప్రాజెక్టు నిర్మించినప్పుడు నీటి నిల్వ సామర్థ్యం 365 టీఎంసీలు. దశాబ్దాలుగా పూడిక పేరుకుపోవడం వల్ల ప్రస్తుతం 215 టీఎంసీలకు పడిపోయింది ప్రాజెక్టు సామర్థ్యం. జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు.
శ్రీశైలం జలాశయం బహుళార్ధ సాధక ప్రాజెక్టు. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సేవలు అందిస్తోంది. ఒకవైపు విద్యుత్తు, మరోవైపు సాగునీరు, ఇంకోవైపు తాగునీరు అందిస్తున్న ప్రాజెక్టు ఇది. 1963లో ప్రధాని జవహర్లాల్ నెహ్రూ శంకుస్థాపన చేసిన ప్రాజెక్టు ఇది. దాదాపు 20 సంవత్సరాల పాటు నిర్మాణం తర్వాత 1983లో ప్రధాని ఇందిరాగాంధీ ఈ ప్రాజెక్టును జాతికి అంకితం చేశారు. ఈ ప్రాజెక్టు ద్వారా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు లబ్ధి పొందుతున్నాయి. దాదాపు 7 కోట్ల రూపాయలు విలువ చేసే విద్యుత్తు ఈ శ్రీశైలం ప్రాజెక్టు నుంచి ఉత్పత్తి అవుతోంది. తెలుగు రాష్ట్రాల్లో 25 లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తోంది. ఈ ప్రాజెక్టు ప్రాధాన్యత అంతా ఇంత కాదు. జల విద్యుత్ ఉత్పత్తిలో మూడొంతులు శ్రీశైలం ప్రాజెక్టులోనే ఉత్పత్తి అవుతోంది. అలాంటి శ్రీశైలం ప్రాజెక్టు నిర్వహణ ప్రస్తుతం తీసికట్టుగానే ఉందని చెప్పవచ్చు. గతంలో కేవలం ఏడాదికి కోటి రూపాయలు మాత్రమే చొప్పున ఖర్చు పెట్టి శ్రీశైలం ప్రాజెక్టును 825 కోట్ల రూపాయలతో నిర్మాణం పూర్తి చేశారు. వేలాది మంది కార్మికులు శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణంలో పనిచేశారు. చాలామంది కార్మికులు ప్రాణాలు కూడా కోల్పోయారు.
అప్పటి సీఎం నీలం సంజీవరెడ్డి ప్రధానిపై ఒత్తిడి తెచ్చి మరీ శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణంలో కీలక పాత్ర పోషించారు. అప్పటికే నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మాణంలో ఉండగా నిధుల కొరత వస్తుందన్న ఉద్దేశంతో మొదట శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణానికి అంగీకరించకపోయినా ప్రధాని జవహర్లాల్ నెహ్రూపై ఒత్తిడి తెచ్చి శ్రీశైలం ప్రాజెక్టును మంజూరు చేశారు. ఏటా కోటి రూపాయల వ్యయంతోనే ప్రాజెక్టు ప్రారంభించిన మధ్య మధ్యలో నిధుల కొరత కూడా వచ్చి కొన్నాళ్ళు ఈ ప్రాజెక్టు నిర్మాణం కూడా ఆపివేయాల్సిన పరిస్థితి. ఎట్టకేలకు 825 కోట్లతో శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసుకుని 1978లో ఈ ప్రాజెక్టు నిర్మాణం పూర్తయింది. 1983 నాటికి శ్రీశైలం విద్యుత్ ఉత్పత్తికి అంటే కుడిగట్టు విద్యుత్ ఉత్పత్తి కేంద్రం పూర్తి చేసుకొని విద్యుత్ ఉత్పత్తి కూడా ప్రారంభమైంది. దాని ఫలితమే ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లో సాగునీరు, తాగునీరు, అట్లాగే విద్యుత్ ఉత్పత్తికి కీలకంగా శ్రీశైలం జలాశయం మారింది. అయితే ఈ శ్రీశైలం జలాశయం నిర్వహణలో అనేక సమస్యలు తలెత్తుతున్నాయి. ఒకవైపు సిబ్బంది కొరత, మరొక వైపు నిర్వహణలో నిధుల కొరత కారణంగా శ్రీశైలం జలాశయానికి రాబోయే రోజుల్లో ముప్పు ఏర్పడే పరిస్థితి తలెత్తింది. ప్రస్తుతం మనం చూడొచ్చు, శ్రీశైలం జలాశయం నిండు కుండలా ఉంది. దాదాపు ప్రతి ఏటా శ్రీశైలం జలాశయం నుంచి 25 లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తుంది. 7,000 కోట్ల రూపాయలు విలువ చేసే విద్యుత్ ఉత్పత్తి చేస్తోంది. తెలంగాణకు ఎడమగట్టు విద్యుత్ ఉత్పత్తి కేంద్రం, ఏపీకి కుడిగట్టు విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ద్వారా విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది. జల విద్యుత్ కేంద్ర విద్యుత్ ఉత్పత్తిలో శ్రీశైలం జలాశయమే అగ్రభాగంలో నిలిచిందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో శ్రీశైలం జలాశయానికి నిర్వహణకు చాలా ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంది. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో శ్రీశైలం ప్రాజెక్టుకు ఉన్న ప్రాధాన్యత నిధుల కేటాయింపులో లేదన్న విమర్శలున్నాయి. దీని ఫలితంగా శ్రీశైలం ప్రాజెక్టు అనేక సవాళ్లను ఎదుర్కొంటోంది. నిర్మాణం పూర్తయిన తర్వాత అనేక సార్లు వరదలు వచ్చిన శ్రీశైలం జలాశయం వాటన్నిటినీ తట్టుకొని నిలబడింది. శ్రీశైలం ప్రాజెక్టు ఎలాంటి సవాళ్లను ఎదుర్కొంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ప్రస్తుతం శ్రీశైలం ప్రాజెక్టును అరకొర నిధులు, సిబ్బంది కొరత వేధిస్తున్నాయి. ఉద్యోగులు చనిపోయినా, రిటైర్ అయినా వాళ్ల స్థానంలో కొత్త వాళ్లను నియమించడం లేదు. గడిచిన 2 ఏళ్లలో 25 మంది పదవీ విరమణ చేశారు. ఇక మెయింటెనెన్స్ విభాగంలో 18 మంది ఇంజనీర్లు ఉండాలి. కానీ ప్రస్తుతానికి మిగిలింది ముగ్గురే. బదిలీ అయిన ఇంజనీర్ల స్థానంలో పనిచేయడానికి వేరొకరు ఇక్కడికి రావడం లేదు. ఒక రకంగా శ్రీశైలం జలాశయంలో పోస్టింగ్ అంటే పనిష్మెంట్గా భావిస్తున్నారు.
ప్రాజెక్టు గేట్లను ఎత్తేందుకు కూడా సిబ్బంది లేరు. దీంతో డ్రైవర్తో ఆ పని చేయిస్తున్నారు అధికారులు. ప్రాజెక్టు నిర్వహణకు ఏడాదికి కోటి రూపాయలు అవసరం. కానీ మంజూరవుతున్నది సగమే. అలాగే కాంట్రాక్టర్కు 35 లక్షల రూపాయల బిల్లును చెల్లించడం లేదు. దీంతో ఇక్కడ పనులు చేయడానికి మిగతా కాంట్రాక్టర్లెవరూ ముందుకు రావడం లేదు. నిధుల కొరత వల్ల డ్యాం గేట్లకు అమర్చే రబ్బర్ సీళ్లను కూడా మార్చడం లేదు. ప్రాజెక్టుకు స్లూయిస్ గేట్లు అమర్చారు. కానీ దశాబ్దాలుగా వాటిని వినియోగించడం లేదు. స్టాప్ లాగ్ ఎలిమెంట్లు ఉన్నాయి, కానీ వాటిని అమర్చలేదు. 40 ఏళ్ల క్రితం ప్రాజెక్టుకు అమర్చిన 12 రేడియల్ క్రస్ట్ గేట్లు నేటికీ పనిచేస్తున్నాయి. వీటి ద్వారా 13.2 లక్షల క్యూసెక్కుల నీటిని కిందకు విడుదల చేస్తున్నారు. త్వరలో ప్రాజెక్టును సందర్శించి భద్రతపై అధ్యయనం చేయనున్నారు గేట్ల నిపుణుడు, నీటిపారుదల శాఖ ప్రభుత్వ సలహాదారు కన్నయ్య నాయుడు.
శ్రీశైలం ప్రాజెక్టును ఆధునిక దేవాలయంగా అభివర్ణించారు అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ. శ్రీశైలం ప్రాజెక్టు ప్రస్తుతం ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటోంది. ప్రధానంగా నిధుల కొరత, సిబ్బంది కొరత శ్రీశైలం ప్రాజెక్టును వేధిస్తున్నాయి. దీని కారణంగా శ్రీశైలం జలాశయానికే ముప్పు ఏర్పడే పరిస్థితి దాపురించింది. ఇప్పటికే చాలాసార్లు అనేక సమస్యలు తలెత్తిన సిబ్బంది ఎప్పటికప్పుడు వాటిని అధిగమించి శ్రీశైలం ప్రాజెక్టును నిర్వహిస్తున్నారు. ఏటా కోటి రూపాయలు జలాశయం నిర్వహణకు అవసరమైతే అందులో 50% కూడా ప్రభుత్వాలు మంజూరు చేయని పరిస్థితి. కాంట్రాక్టర్లు చేసిన బిల్లులు కూడా ఇవ్వలేని పరిస్థితి. గతంలో చేసిన బిల్లులు దాదాపు 35 లక్షల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. ఇంత పెద్ద ప్రాజెక్టుకు కేవలం 35 లక్షల బిల్లులు చెల్లించడం పెద్ద సమస్య కాదు. అయితే నిర్వహణలో లోపాలు ఇవన్నీ కూడా శ్రీశైలం జలాశయాన్ని ప్రమాదం వైపు నెడుతున్నాయి. 2009లో ఈ జలాశయానికి 25 లక్షల క్యూసెక్కుల వరద నీరు వస్తే దానిని దిగువకు విడుదల చేయడానికి అధికారులు ఎంతో శ్రమించారు. ఈ జలాశయంలో 12 గేట్లు ఉండగా 2009 వరదలు వచ్చిన సమయంలో 11 గేట్లు మాత్రమే ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. ఒక గేటు ఎత్తడానికి మొరాయించడంతో అధికారులు నానా పాట్లు పడ్డారు. అప్పటికి శ్రీశైలం జలాశయం నుంచి ఓవర్ఫ్లో అవుతూ నీరు దిగువకు వెళ్లే పరిస్థితి. ఈ నేపథ్యంలో శ్రీశైలం ప్రాజెక్టు సిబ్బంది కొరతను ఎదుర్కొంటోంది. శ్రీశైలం ప్రాజెక్టుకు అవసరమైన సిబ్బంది లేకపోవడంతో మెయింటెనెన్స్లో తీవ్ర సమస్యలు ఎదురవుతున్నాయి. ఇప్పటికే పనిచేస్తున్న సిబ్బందిలో మృతి చెందిన, పదవీ విరమణ పొందిన వారి స్థానంలో ఎవరినీ నియమించకపోవడంతో పెద్ద ఎత్తున జలాశయంలో ఖాళీలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే నిపుణుల కొరత కారణంగా, ఇక్కడ పనిచేసే సిబ్బంది కొరత కారణంగా డ్యాం నిర్వహణలో సమస్యలు తలెత్తున్నాయి.
కృష్ణా తుంగభద్ర నదుల నుంచి ప్రతి ఏటా వచ్చే వరద నీటినే ఈ సాగునీటి ప్రాజెక్టు మళ్లించి ఒకవైపు సాగునీటికి అట్లాగే తాగునీటికి అందిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో శ్రీశైలం ప్రాజెక్టును కాపాడుకోవాలని రైతులు, రైతు సంఘాలు కోరుతున్నారు. తుంగభద్ర ప్రాజెక్టు గేటు కొట్టుకుపోయిన తర్వాత దీని ప్రాధాన్యత మరింత పెరిగింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం శ్రీశైలం ప్రాజెక్టును కాపాడుకునేందుకు ఇప్పటికే చర్యలు ప్రారంభించింది. కన్నయ్య నాయుడును సలహాదారుగా నియమించి ప్రాజెక్టును అధ్యయనం చేసేందుకు త్వరలో ఇక్కడికి పంపనుంది. ఈ పరిస్థితుల్లో శ్రీశైలం ప్రాజెక్టులో ఉన్న సమస్యలను, భవిష్యత్తులో ఎలాంటి ప్రమాదం తలెత్తకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే అంశం పైన ఆయన రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నారు.
శ్రీశైలం ప్రాజెక్ట్ చాలా నాణ్యమైన నిర్మాణం. అందువల్లే ఎన్నో వరదల్ని తట్టుకుని నిలబడింది. నేటికీ చెక్కు చెదరలేదు. 2009లో ప్రాజెక్టుకు 25 లక్షల క్యూసెక్కుల వరద వచ్చినా తట్టుకుని నిలబడింది. అయితే ఒత్తిడి వల్ల ప్లంజ్ పూల్ దెబ్బతింది. 100 మీటర్ల లోతు గొయ్యి పడింది. దీనిపై పలు కమిటీలు అధ్యయనం చేశాయి. మరమ్మత్తు చేయకపోతే జలాశయానికి ప్రమాదమని హెచ్చరించాయి. కానీ 15 ఏళ్లుగా మరమ్మతులకు నోచుకోవడం లేదు. ప్రాజెక్టు ఎంతటి నిర్లక్ష్యానికి గురవుతుందో చెప్పడానికి ఇదొక ఉదాహరణ.
తుంగభద్ర ప్రాజెక్టులో 19వ గేటు కొట్టుకుపోయిన తర్వాత ఇతర ప్రాజెక్టుల్లో గేట్ల పరిస్థితి ఏ విధంగా ఉందన్నది చర్చనీయాంశమైంది. అందులో భాగంగానే శ్రీశైలం ప్రాజెక్టులో కూడా గేట్ల జీవితకాలం చివరి దశలో ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే తుంగభద్ర జలాశయంలో 70 ఏళ్ల క్రితం గేట్లను ఏర్పాటు చేశారు. 45 ఏళ్ల జీవితకాలం ఆ గేట్లకు ఉంటుంది. అయితే ఇప్పటికే 25 సంవత్సరాలు అదనంగా శ్రీశైలం జలాశయం గేట్లు పనిచేశాయి. దీంతో 19వ గేటు గత నెల 10వ తేదీ కొట్టుకుపోయింది. ఆ నేపథ్యంలో ఇతర ప్రాజెక్టుల గేట్ల పరిస్థితి ఏంటన్నది చర్చకు వచ్చింది. శ్రీశైలం ప్రాజెక్టు కూడా 40 సంవత్సరాల క్రితం గేట్లు ఏర్పాటు చేశారు. మహా అయితే ఇంకొంతకాలానికి వీటి జీవితకాలం పూర్తవుతుంది. ఈ నేపథ్యంలో శ్రీశైలం జలాశయం గేట్లు కూడా మార్చాలా అనే అంశం తెరపైకి వచ్చింది. త్వరలోనే కన్నయ్య నాయుడు ఈ ప్రాజెక్టును కూడా సందర్శించనున్నారు. ఈ ప్రాజెక్టు భద్రత పైన కూడా ఆయన సమీక్షించి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నారు. డ్యామ్ నిర్వహణకు సంబంధించి అవసరమైన నిధులు కేటాయించి నిర్వహణకు సంబంధించిన సిబ్బందిని పూర్తి స్థాయిలో నియమించడం ద్వారా డ్యామ్ మెయింటెనెన్స్లో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని నిపుణులు కోరుతున్నారు. కెమెరామెన్ మధుతో చంద్రశేఖర్, NTV, శ్రీశైలం ప్రాజెక్ట్.
Telugu రాష్ట్రాల్లో వరదలు ముంచెత్తాయి. చెరువుల కట్టలు తెగడం కాదు, వరద ఉధృతికి ప్రాజెక్టుల గేట్లు కొట్టుకుపోతున్నాయి. ఈ దుష్పరిణామం దేనికి సంకేతం? ప్రాజెక్టుల నిర్వహణ లోపమా లేక నిధుల లోపమా? మానవ మనుగడకు జీవనాడి అయిన ప్రాజెక్టులపై పాలకుల నిర్లక్ష్యానికి కారణమేంటి? వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టిన ప్రాజెక్టులను కాపాడే బాధ్యత ఎవరిది?
telugu రాష్ట్రాల్లో భారీగా వస్తున్న వరద ప్రాజెక్టులను ముంచేస్తుంది. అనేక ప్రాంతాల్లో గేట్లు కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం చూస్తున్న పులిచింతల ప్రాజెక్టులో కూడా గతంలో 16వ నెంబర్ గేట్ కొట్టుకుపోయింది. ఆ తర్వాత ప్రాజెక్టు అధికారులు తీసుకుంటున్నటువంటి జాగ్రత్తలు ఏంటి? 6 లక్షల క్యూసెక్కులు పైగా నీటిని విడుదల చేస్తున్నటువంటి పులిచింతల ప్రాజెక్టు భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? ప్రస్తుతం పులిచింతల ప్రాజెక్టు సమీపంలో ఉన్నాం. రేడియల్ గేట్లు మొత్తం 24 రేడియల్ గేట్లు కలిగినటువంటి పులిచింతల భద్రత ఎలా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఎగువ ప్రాంతాల నుంచి వరద telugu రాష్ట్రాలకు తన్నుకొస్తోంది. వరద రానంతసేపు ఒక సమస్య, వరద వచ్చాక మరో సమస్య. ఈ వరదను ప్రాజెక్టులు తట్టుకుంటాయా అన్న అనుమానం అధికారుల్లోనే నెలకొంది. కారణంగా ఈ మధ్యకాలంలో ప్రాజెక్టుల గేట్లు కొట్టుకుపోవడమే. నిర్వహణ లోపంతోనే గేట్లు ఊడిపోతున్నాయనడంలో అనుమానమే లేదు. ఓవైపు అధికారుల నిర్లక్ష్యం, మరోవైపు ప్రభుత్వాల అలసత్వం కలిసి ప్రాజెక్టుల ఆయుష్ను కరిగించేస్తున్నాయి. డెల్టా ప్రాంతానికి జీవనాధారమైన పులిచింతల ప్రాజెక్టులో ఇప్పటికే 16వ నంబర్ గేట్ కొట్టుకుపోయింది. మరమ్మతులైతే పూర్తి చేశారు, కానీ వరద ఎక్కువైతే ప్రాజెక్టు భద్రతపై అధికారులు ఇప్పటికీ ఆందోళనకు గురవుతూనే ఉన్నారు.
ఉంది దాన్ని మనం పులిచింతల ప్రాజెక్టు పైన ఉన్నాం. నిండు కుండలా ఉన్నటువంటి పులిచింతల ప్రాజెక్టును ఈ రేడియల్ గేట్స్ ఎంతవరకు ఆపుతాయి, వీటి యొక్క భద్రత ఎంతవరకు ఉంది, ఆ ఒక విషయాన్ని తెలుసుకునే ముందు గడిచిన 2021లో ఇలాంటి ఒక రేడియల్ గేట్ 16వ నెంబర్ గేట్ ధ్వంసమయ్యి పూర్తిగా గేటు కొట్టుకుపోయింది అప్పుడు ఉన్నటువంటి వరద ప్రభావంతో. ఈ నేపథ్యంలో అప్పుడు ఆ తర్వాత మళ్ళీ ఒక ఇంజనీర్లను పిలిపించారు. వాళ్ళకి సంబంధించినటువంటి టెక్నాలజీని ఉపయోగించి మళ్ళీ కొంతవరకు స్టాప్ లాక్స్ పెట్టారు. దాని తర్వాత మళ్ళీ రేడియల్ గేట్ కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాజెక్టుల్లో గేట్లు కొట్టుకుపోతున్నాయి. ఫ్లడ్ విపరీతంగా వస్తుంది. మనకి ఎగువ ప్రాంతంలో ఉన్నటువంటి నాగార్జున సాగర్ నుంచి పులిచింతలకు వచ్చేటువంటి వాటర్ పూర్తి స్థాయిలో 45.77 TMC. So ప్రస్తుతం 42 టీఎంసీలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో నిండుకుండలా కనిపిస్తుంది ఈ ప్రాజెక్టు మొత్తం కూడా. రేడియల్ గేట్స్కి దగ్గరలో వాటర్ కనిపిస్తున్నటువంటి దృశ్యం కూడా మనం చూడవచ్చు. ఇంకొంచెం వాటర్ కానీ పెరిగితే అవి గేట్లను దాటుకొని కూడా వచ్చేటువంటి పరిస్థితుల్లో ప్రాజెక్ట్ ఉంది. అయితే ప్రస్తుతం ప్రాజెక్టుల నిర్వహణ ఎలా ఉంది, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ అదేవిధంగా దీన్ని నిర్మాణం చేసినటువంటి కాంట్రాక్టర్లు కానీ ఏ స్థాయిలో మెయింటైన్ చేస్తున్నారనేటువంటి విషయాలను మాత్రం చాలా స్పష్టంగా గమనించాలి. గడిచిన ప్రమాదాలను ఏదైతే 2021లో రేడియల్ గేట్ కొట్టుకుపోయిందో దానికి సంబంధించి దాని తర్వాత అధికారులు మాత్రం చాలా వరకు జాగ్రత్తలు తీసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చూస్తున్న ప్రాజెక్టులో ప్రతి 3 నెలలకు ఒకసారి వీళ్ళు అంటే క్వార్టర్లీ వాళ్ళ మెయింటెనెన్స్ మొత్తం కూడా జరుపుతుంటారు. దీంతో పాటు ప్రతి సంవత్సరం మెయింటెనెన్స్ చేయాలి. అంటే ఇక్కడ గేట్లు ఎత్తడానికి వాడేటువంటి రోప్స్ కానీ దానికి సంబంధించినటువంటి రోప్ డ్రమ్ కానీ ఇవన్నీ కూడా సరిగ్గా పనిచేయాలంటే దానికి సంబంధించినటువంటి లూబ్రికెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్లై చేయాల్సి ఉంటుంది. దాన్ని ఎప్పుడైతే అధికారులు కానీ లేకపోతే కాంట్రాక్టర్లు కానీ ప్రభుత్వం కానీ విస్మరిస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా ఈ రోప్స్ అన్నీ కూడా టైట్ అయిపోతాయి. అవన్నీ కూడా ఫ్లెక్సిబుల్గా ఉండాల్సినటువంటి వ్యవహారం మొత్తం కూడా అంటే విరిగిపోయేటువంటి పరిస్థితికి వెళ్ళిపోతుంది. అంటే రోప్ మొత్తం కూడా పాడైపోతుంది. ఇలాంటి నేపథ్యంలో ప్రాజెక్టుల నిర్మాణం ఎంతైతే ఇష్టపడి చేయాలో దానికి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ కూడా అలాగే చేయాలి. అంటే ఒక ప్రాజెక్టు నిర్మాణం తర్వాత తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల్లో ప్రధానమైన అంశం మెయింటెనెన్స్. సిబ్బంది వచ్చినా రాకపోయినా లేదంటే వాళ్ళు అందుబాటులో ఉన్నా లేకపోయినా ప్రతి 3 నెలలకు ఒకసారి మాత్రం ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ చేయాల్సి ఉంటుంది. ఆ మెయింటెనెన్స్ ఎప్పుడైతే కొరబడుతుందో ఖచ్చితంగా అప్పుడే ప్రాజెక్టుకి సంబంధించినటువంటి అనేక రకాల సమస్యలు మనకు బయటపడుతుంటాయి. గేట్లు కొట్టుకుపోవటం, విరిగిపోవటం వంటి అంశాలు బయటపడతాయి. ప్రస్తుతం ఈ మన పులిచింతల ప్రాజెక్టులో ఉన్నటువంటి గేట్లకు సంబంధించి పూర్తి స్థాయిలో మెయింటెనెన్స్ అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి చోట కూడా ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు లూబ్రికెంట్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. 24 గేట్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ పూర్తి స్థాయిలో జరుగుతుందని చెప్పేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. సో గతంలో జరిగినటువంటి ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో మళ్ళీ అలాంటి వ్యవహారాలు పునరావృతం కాకుండా జాగ్రత్తలు.
2005లో పులిచింతలకు పునాది రాయి పడింది. 9 ఏళ్లు నిర్మాణ పనుల అనంతరం 2014లో శంకుస్థాపన చేసుకుంది. అయితే పట్టుమని 10 ఏళ్లు కూడా గడవలేదు. 2021లో పులిచింతల ప్రాజెక్టులోని 16వ గేట్ వరద ఉధృతికి కొట్టుకుపోయింది. సరైన మెయింటెనెన్స్ లేకపోవడంతో దీనికి కారణమని తేల్చారు. ఈ ఘటన నుంచి ఏమైనా పాఠాలు నేర్చుకున్నారా అంటే దీనికి సరైన సమాధానం అయితే లేదు. ప్రాజెక్టు నిర్వహణకు ఏటా 3 కోట్ల రూపాయలైతే ఖర్చు చేస్తున్నామంటున్నారు అధికారులు. అయితే మెయింటెనెన్స్తో పాటు ఫ్లడ్ మేనేజ్మెంట్ కూడా ముఖ్యమని చెబుతున్నారు. ఏజెన్సీలకు చెల్లించాల్సిన డబ్బులు విడుదల కాకపోవడంతో ప్రాజెక్టు నిర్వహణ ఇబ్బందికరంగా మారిందని చెబుతున్నారు.
పులిచింతల ప్రాజెక్టు 16వ గేటు, రేడియల్ గేట్ ఏదైతే ఉందో దాని అంటే విరిగిపోయి ఫ్లడ్ దెబ్బకు బయటకు వెళ్ళిపోయిన తర్వాత ప్రభుత్వం కానీ దీనికి ప్రాజెక్టుకి సంబంధించిన అధికారులు కానీ ఒక స్పెషల్ కేర్ తీసుకుంటున్నారని చెప్పవచ్చు. పులిచింతల్లో ఇప్పుడు ఏదైతే 16వ గేటు విరిగిపోయిందో ఆ విరిగిపోయిన గేటు వద్దే ఉన్నాం మనం. అక్కడ కనిపిస్తున్నటువంటి నెంబర్ కూడా చూడవచ్చు, గేట్ నెంబర్ 16. ఇదే గేటు గతంలో 2021 ప్రాంతంలో విరిగి కృష్ణానదిలో వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఫ్లడ్ దెబ్బకు. ఆ తర్వాత దాదాపుగా 2 నెలల పాటు తీవ్రంగా కష్టపడ్డారు. దానికి అప్పుడు స్టాప్ లాక్స్ అనేది పెట్టారు. ఆ పెట్టిన తర్వాత కూడా ఈ గేటు మొత్తం పూర్తి చేయడానికి 8.5 కోట్ల రూపాయలు పైగా ఖర్చు చేయడం జరిగింది. సో దాని తర్వాత జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో కూడా ప్రభుత్వం కానీ దీనికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ అధికారులు కానీ స్పెషల్గా దీన్ని టేక్ కేర్ చేస్తారు. ఎందుకంటే ఒకసారి జరిగినటువంటి సందర్భం ఏదైతే ఉందో గేటు విరిగిపోయిన నేపథ్యం, దాని తర్వాత ఎలాంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు, ఎన్ని నెలలకు ఒకసారి దీన్ని మెయింటెనెన్స్ చేస్తున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రాజెక్టుకి సంబంధించినటువంటి అధికారులు ఉన్నారు. మేడం చెప్పండి, ఈ పులిచింతల ప్రాజెక్టుకి సంబంధించి గత అనుభవాల నేపథ్యంలో మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఎలాంటి రిపేర్ చేస్తూ ఉన్నారు, మెయింటెనెన్స్?
ఈ 16వ గేటు వెళ్ళిపోయిన సంగతి అందరికీ తెలిసిందే సార్. కాకపోతే అది వెళ్ళిన తర్వాత ఇమీడియట్గా యుద్ధ ప్రాతిపదికన మేము చర్యలు చేపట్టాము. ఈ యుద్ధ ప్రాతిపదికనను స్పెషల్ రిపేర్స్, ప్రత్యేక మరమ్మతులను చేపట్టాము. దీనికి గాను మొత్తం 24 గేట్లకి సంబంధించి అన్నిటినీ రిపేర్స్, ఎక్కడ స్పేర్ పార్ట్స్ అవసరమో, వేటికి లూబ్రికేషన్ చేయాలో అవన్నీ మేము ఒక అవగాహన తీసుకొని జనరల్ రిపేర్స్ కాకుండాను స్పెషల్ రిపేర్స్లో తీసుకొని వాటికి ప్రిపేర్డ్నెస్ కోసం, అంటే ఇంకా ఏ గేటు కూడా అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలనేసి మేము ప్రయత్నించాము. అధికారులందరూ ఉత్తర్వుల మేరకు స్పెషల్ రిపేర్స్ టేకప్ చేసినప్పుడు ఈ గేట్లకు సంబంధించి 24 గేట్ల తాలూకా ఏ పార్ట్లు అయితే మనం క్షుణ్ణంగా పరిశీలించి ఎక్కడైనా లోపాలు ఉంటే అవి నివారించుకోవడానికి సరిపడా ఏర్పాట్లు చేసుకున్నాం, తగు చర్యలు తీసుకున్నాము. అలాగే స్టాప్ లాగ్ ఎలిమెంట్స్ పెట్టి వాటర్ లెవెల్ ఎక్కువగా ఉండడం వల్ల నీరు వృధా కాకుండా ఉండాలని మేము స్టాప్ లాగ్ గేట్స్ కూడాను మెయింటెనెన్స్ అడ్డుగా పెట్టుకొని మిగిలిన గేట్లకి పెయింటింగ్ కూడా వేసామండి. 24 గేట్లు వాటర్లో ఉండడం వల్ల అవి రస్ట్ పట్టున్నాయి. అందుకని అప్ స్ట్రీమ్లో కూడాను మేము 24 గేట్లకు కూడాను పెయింటింగ్ వేసుకున్నాము, కోల్తార్ పెయింటింగ్ వేసాము. అలాగే ఆర్మ్ గడ్డర్స్కి ఇంకాను పుల్లీస్కి వాటికి క్యాడ్మియం కాంపౌండ్ అప్లై చేసాము, రోప్స్ ఫ్రీ మూవ్మెంట్ అవ్వాలనేసి. క్యాడ్మియం కాంపౌండ్ 24 గేట్లకి ఆపరేట్ చేసాము. ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ అండి. దీనికి కాడ్మియం కాంపౌండ్ అప్లై చేయడం కూడా చాలా కాస్ట్లీ. ఎక్విప్మెంట్ మనం హెవీ ఎక్విప్మెంట్ తెచ్చుకోవాలి. వాటి వలన స్పెషల్ రిపేర్స్ చేసేటప్పుడు మన బెకమ్ ఏజెన్సీ వాళ్ళు చేపట్టారండి అవి.
మేడం, మీకు 2021 ఎప్పుడైతే ఫ్లడ్కి గేట్ కొట్టుకుపోయిందో దానికి ముందు ఖర్చు పెడుతున్న దాంతో పోల్చుకుంటే ఇప్పుడు గణనీయంగా పెంచుతూ వస్తున్నారు, అంటే మెయింటెనెన్స్.
ఇప్పుడు ప్రజెంట్ మనకి కాస్ట్ కూడా పెరుగుతుంది కదండి. ఇయర్లీ ఇయర్లీ కాస్ట్ ఎస్ఎస్ఆర్ రేట్లు పెరుగుతున్నాయి. ఆ రేట్లు బట్టును ఇంకా ఆధునికత ఉన్నాయి కదా, అంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉపయోగించేటప్పుడు కూడా మనకి కాస్ట్లు పెరుగుతాయి. ఇప్పుడు మనం గ్రౌటింగ్ ఏదైనా చేసామనుకోండి, అప్పటి గ్రౌటింగ్కి ఇప్పుడు మెటీరియల్ గ్రౌటింగ్కి తేడా ఉంటుంది కదా.
మేడం, దీంతో పాటు టెక్నికల్గా చూసుకుంటే మనకి రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాజెక్టులు కూడా ఇదే పరిస్థితి. అంటే గేట్లు విరిగిపోవటం, లేకపోతే బయట కొట్టుకుపోవటం, పైకి లేవనేటువంటి పరిస్థితులు. అంటే ప్రాజెక్టు కట్టి ఇప్పుడు పులిచింతలు చూసుకుంటే 10 సంవత్సరాలు పూర్తి అవుతుంది దగ్గర దగ్గరగా అందుబాటులోకి వచ్చి.
అవును, అది 2004
ఈ 10 సంవత్సరాల కాలంలోనే గేటు విరిగిపోయింది. అంటే మెయింటెనెన్స్ లోపంతో జరుగుతాయా, లేదంటే టెక్నికల్గా ఏమైనా సమస్యలు వస్తున్నాయా?
మెయింటెనెన్స్ లోపం అనేది ఉండదండి. ఎప్పుడు రెగ్యులర్గా ఆపరేషన్, ఫ్లడ్ అనేది మనకి ఎప్పుడు వస్తుంది, ప్రీ మాన్సూన్ పోస్ట్ మాన్సూన్ మనకి ఇన్స్పెక్షన్స్ జరుగుతాయి. ప్రీ మాన్సూన్ పోస్ట్ మాన్సూన్కి సంబంధించి మనమేమో ఎస్టిమేట్లు వేసుకుంటాయి. అంటే ఎప్పుడెప్పుడు ఏమి అవసరం పడతాయో చర్యలు, వాటికి లూబ్రికేషన్ చేయాలి. మెయిన్ లూబ్రికేషన్ అండి. గేట్ ఆపరేషన్ అనేది ఎప్పుడు మెకానికల్ పార్ట్స్ ఫ్రీగా మూవ్మెంట్ అవ్వాలి అంటే లూబ్రికేషన్ కంపల్సరీ. దానికి మనము యాజ్ పర్ మాన్యువల్ ఎన్ని మంత్స్కి ఏవి చేయాలి అనేది మనకు ఉంటుంది. దాన్ని బట్టి మనం రెగ్యులర్ మెయింటెనెన్స్ చేస్తూ ఉంటామండి. దానికే మనకి ఏమి ఎస్టిమేట్లు ఎవ్రీ ఇయర్ వేస్తాము. ఆ ఎవ్రీ ఇయర్ ఏమి ఎస్టిమేట్లు శాంక్షన్ అవుతున్నాయి కనుక ఇన్ టైంలోనే మనం మెయింటెనెన్స్ బాగా చేసుకోవచ్చండి.
ఇప్పుడు ప్రాజెక్టు పరిస్థితి ఎట్లా ఉంది మేడం? అంటే ఇప్పుడు 2021 తర్వాత మీరు మెయింటెనెన్స్ మొత్తం కూడా ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు పూర్తి స్థాయిలో వరద వస్తూ ఉంది, చాలా ప్రాంతాల్లో ప్రాజెక్టులు కొట్టుకుపోతూ ఉన్నాయి, అంటే ప్రాజెక్ట్ గేట్లు.
అవును, అదే అదే అదే
అలాంటి పరిస్థితుల్లో ప్రస్తుతం పులిచింతల ప్రాజెక్టు మెయింటెనెన్స్ ఎలా ఉంది, ప్రాజెక్టు భద్రత మీద మీరేం చెప్తారు?
ప్రాజెక్టు భద్రత అయితే ఇప్పుడు బాగానే ఉందండి. మేము ముందస్తుగా అన్ని స్పేర్ పార్ట్స్ మార్చుకున్నాము. మాకు ఎక్కడైతే ఇక్కడ అవసరం ఉన్నది ఈ పార్ట్ రిమూవ్ చేసి న్యూ పార్ట్ వేసుకోవాలని మాకు అనిపించిందో అవన్నీ మేము ఆ చర్యలన్నీ చేపట్టాము. గత ఏజెన్సీతో అన్ని చేయించాం కాబట్టి మొన్న 6 లక్షల ఫ్లడ్ని కూడా నియర్లీ అన్ని గేట్ల ఆపరేషన్ తోటి విడిచిపెట్టామండి. గ్రాడ్యువల్ ప్లానింగ్లోన, అంటే మనం ఫ్లడ్ వచ్చిస్తే విరుగుతుంది అనుకోవడం కాదండి, దానికి ఒక ప్లానింగ్ ఉంటుంది. ఇంత వెళ్ళేటప్పటికి మనం ఏంటంటారు వాటిని ఇన్ని క్యూసెక్లు వెళ్ళేటప్పుడు ఫ్లడ్ మేనేజ్మెంట్ ఉండాలి.
Flood management.
కిందనున్న డౌన్ స్ట్రీమ్లో ఉన్నవి ముంపుకు గురి కాకుండా చూసుకోవాలి. మనం ఒకేసారి ఫ్లడ్ అంతా ర్యాపిడ్గా పంపించకుండా గ్రాడ్యువల్గా వేసుకోవాలన్నమాట. కుషన్ పెట్టుకోవాలి. మనకి అప్ స్ట్రీమ్ నుంచి ఎంత వస్తుందో చూసుకొని కొంచెం ముందుగానే మనం ప్లాన్ చేసుకొని అవి మనకు చేరేటప్పటికి ఇన్ఫ్లోస్ మనకి చేరేటప్పటికల్లా మనం ఇక్కడ నుంచి రిలీజ్ చేసేటట్టు మనం ప్లాన్ చేసుకోవాలండి. ప్రెజర్ ఎక్కువ లేకుండా చూసుకోవాలి అది.
సో మొత్తంగా ప్రాజెక్టు అధికారులు చెప్తున్న లెక్కల ప్రకారం ప్రాజెక్టు నిర్వహణ ఎంతైతే ఇంపార్టెంటో అదేవిధంగా ఫ్లడ్ మేనేజ్మెంట్ కూడా చాలా కీలకమైన అంశంగా చెప్తున్నారు. సో ప్రస్తుతం పులిచింతల ప్రాజెక్టులో ఉన్నటువంటి 24 గేట్లకు సంబంధించి మెయింటెనెన్స్ మొత్తం కూడా పూర్తయింది. దానివల్ల మాత్రమే గడిచిన 4 రోజులు, ఒక వారం రోజుల క్రితం వచ్చినటువంటి 6 లక్షల క్యూసెక్ల ఫ్లడ్ ఏదైతే ఉందో దాన్ని చాలా జాగ్రత్తగా కిందకి బయటికి పంపించగలిగామనేది అధికార యంత్రాంగం చెప్తుంది. కెమెరా పర్సన్ మురళితో కృష్ణ, NTV, పులిచింతల ప్రాంతం నుంచి.